Friends, first time చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొద్ది మంది అయితే ఈ ఛానల్ని 50,000 మంది సబ్స్క్రైబ్ అవుతారు. ఇంకా అదేవిధంగా లైక్ చేయండి. ఈ కాలంలో ఏ మాంసం గుండెకు మంచిది? మీ ఆప్షన్స్: ఏ నాటుకోడి, బి మేక, సి పంది, డి ఉడుము. So your time start now. Time off. Right answer వచ్చేసి డి నండి. ఉడుము కూర తింటే గుండెకు చాలా చాలా మంచిది. స్త్రీలకి ఎక్కడ గిచ్చితే అసలు ఆగరు? మీ ఆప్షన్స్ వచ్చేసి ఏ మెడపై, బి నడుముపై, సి కాళ్ళపై, డి సో దానిపై. So your time start now.
Time off. Right answer వచ్చేసి ఏ నండి. మెడపై గిచ్చినట్లయితే అస్సలు ఆగరు. ట్రై.